Hello friends, welcome to our channel. నేను ఈరోజు ఒక మంచి రెసిపీని చూపిస్తున్నానండి. న్యూట్రిషనల్ వాల్యూ ఉన్నటువంటి రెసిపీని. ఎవరికైనా సరే స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఇలాంటి లడ్డు చేసుకొని తినండి. ఈ లడ్డు వల్ల చిన్న పిల్లలకైనా, పెద్దవాళ్ళకైనా, ప్రెగ్నెంట్ లేడీస్కైనా, మోకాళ్ళ నొప్పులు ఉన్నటువంటి వాళ్ళకైనా సరే, జెంట్స్కైనా సరే, ఎలాంటి వాళ్ళకైనా మంచి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నటువంటి లడ్డు అండి. ఇలాంటి రెసిపీని చేసుకోవడానికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ సన్ఫ్లవర్ సీడ్స్ అండి, బూడిద గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, జీడిపప్పు, బాదం, పిస్తా, చెర్రీ, ఎల్లో కిస్మిస్, బ్లాక్ కిస్మిస్ అన్నీ కూడా. ఇంకా మీకు ఏమైనా కావాలంటే నట్స్ యాడ్ చేసుకొని లైట్గా వేయించుకోండి. వీటన్నిటినీ కూడా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో గోరువెచ్చగా అంటే లైట్ ఫ్లేవర్ వచ్చే వరకు కూడా నెయ్యిలో వేయించుకోవాలండి. నెయ్యి కూడా లైట్గా తీసుకోవాలి. మరీ ఎక్కువగా వేయించితే మాత్రం బ్లాక్ అయిపోతాయి చల్లారేసరికి. అందుకే కొద్దిగా లైట్గా వేయించుకొని చల్లారిన తర్వాత మాత్రమే అప్పుడు మిక్సీ జార్లో వేసుకోండి. మిక్సీ జార్లో కూడా లైట్గా పప్పులు పప్పులు ఉండేలాగా జస్ట్ అట్లా బ్లర్ చేసి ఆపేసేయండి. అప్పుడు మాత్రమే టేస్టీ టేస్టీగా ఉంటుంది. పంటికి కూడా కొంచెం ఎక్సర్సైజ్ కావాలి కాబట్టి మరీ మెత్తగా చేయొద్దు, కొంచెం పప్పులు పప్పులు తగిలేలాగా గ్రైండ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రం గ్రైండ్ చేయొద్దు, టేస్ట్ బాగోదు అంతగనంగా. ఇప్పుడు లైట్గా చేశానండి. లైట్గా మిక్సీ పట్టిన తర్వాత నేను ఐరన్ కావాలి కాబట్టి మన బాడీకి, జెంట్స్కైనా లేడీస్కైనా పిల్లలకైనా ఐరన్ కావాలి కాబట్టి ఇక్కడ నేను ఒక 50 గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఒక 10 ఇలాచీ తీసుకున్నాను. ఇలాచీ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి నట్స్ పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్లో ఈ బెల్లం పౌడర్ని, బెల్లాన్ని కూడా నేను మరీ మెత్తగా పట్టలేదండి, జస్ట్ లైట్గా పౌడర్గా మాత్రమే పట్టాను. ఇందులో ఇలాచీ చేయటం వల్ల అరోమా మాత్రం చాలా బాగుంది, స్మెల్. ఇప్పుడు ఈ రెండింటిని కూడా కలపాలండి చేతితో మంచిగా దగ్గరకు అయ్యేలాగా. అంతా ఈ బెల్లం ఫ్లేవర్ కూడా ఆ నట్స్ ఫ్లేవర్కి పూర్తిగా పట్టేలాగా బాగా కలపాలి. కలిపిన తర్వాత అప్పుడు ఆల్రెడీ నెయ్యి వేసాము, నట్స్ అన్నీ వేసాము, బెల్లం కూడా యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం జెల్లులాగా, థిక్ జెల్లులాగా కొంచెం ఫామ్ అవుతుంటుంది. ఆ టైంలోనే లడ్డూ షేప్ అనేది గట్టిగా తయారు చేసుకోవాలి. టేస్ట్ మాత్రం అమోఘంగా ఉంటుందండి. ఇది ఉదయం పూట 11 గంటల టైంలో ఈవినింగ్ స్నాక్ టైం ఉంటుంది కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత, ఎంప్లాయీస్ జాబ్ నుంచి వచ్చిన తర్వాత స్వీట్ తినాలి అనిపిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మనం వేరువేరు ఆహార పదార్థాలు ఇచ్చేదానికంటే ఇలాంటి పదార్థం ఇవ్వటం వల్ల హెల్దీ రెసిపీ కాబట్టి జ్ఞాపక శక్తి ఇంప్రూవ్ అవుతుంటుంది. మోకాళ్ళల్లో జెల్లు ఫామ్ అయ్యేలాగా ఆహారం ద్వారా కేర్ తీసుకున్నట్టుగా ఉంటుందండి. ఇలాంటి ఆహారం సరిగ్గా తీసుకోవడం వల్ల స్ట్రెస్ కూడా కంట్రోల్లోకి వస్తుందండి. పిల్లలకి పెద్దలకు కూడా స్ట్రెస్ ఎక్కువ అవుతుంది.